一路。 ప్రైజ్ ది లాడ్ గుడ్ మార్నింగ్ ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు పరిశుద్ధులైన దేవుని మహాకృపి చేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం ఎల్లప్పుడూ వెళ్ళారా రండి ఇది ప్రభు మనకిచ్చిన వాగ్దానాన్ని మనం స్వీకరించడము ఆశీర్దించబడదాం అనేక మందికి ఈ యొక్క దేవుని మాటలు పంచి వారు కూడా దీవించబడేటట్టుగా మనం కారణమవ్వాలి రండి హిబ్రూల్ క్రసన్ పత్రికలో పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం ప్రభు ఇలా సెలవిస్తూ ఉన్నారు సెడలిన చేతులను వడలిన మోకాళ్లను బలపరుచుడి హెబ్రూస్ ట్వెల్వ్ ట్వెల్వ్ స్ట్రెంగ్ ఇన్ యువర్ ఫీబెలాంగ్స్ అండ్ వీక్నెస్ దేవునికి మహిమ కలిగి ఉందాక పిల్లరా ఒక హెచ్చరికగా ఇది మనకి కనబడతా ఉంది ఇది కూడా చాలా ప్రేమతో కూడిన హెచ్చరికగా కనబడతా ఉంది ఎందుకంటే ఈ లోకల్లో పిల్లరా విశ్వాసులు బలహీన స్థితిలో ఉంటే అపవాది మనలను గర్జించు సింహము వలె ఎదుర్కొంటూ ఉంటాడండి కాబట్టి వాడిని జయించాలి అంటే మనకి బలహీనమైన మోకాళ్ళు లేకపోతే బలహీనమైన చేతులు ఉంటే ప్రయోజనం ఏమీ లేదు అందుకని ఈ సడలిన చేతులను వడలిన మోకాళ్ళను మీరు బలపరుచుకుని ప్రభు సన్నిధిలో ముందుకు సాగాలి అంటే లోకంలో మనం ముందుకు వెళ్ళటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయాలంటే మనం ఏం చేయాలయ్యా అంటే పిల్లరా ఈ జీవన పందెపు రంగంలో మనం ఓపికతో పరిగెత్తాలి అంటే ఈ బలహీనమైన మోకాళ్ళను మరి ఈ చేతులను వేలాడేసుకుంటే తిరిగే ఈ పరిస్థితి నుంచి మనం జయం పొందుకోవాలి ఇవి ఎలా సాధ్యమవుతుంది అంటే పిల్లరా మరి మనం దించిన చేతులను పైకెత్తాలి పరిశుద్ధ్రైన దేవుని చే వైపు మన చేతులను ఎత్తాలండి మన చేతులు ఏం తెలియచేస్తూ ఉందంటే విధేయతను విధేతను తెలియచేస్తూ ఉంది మనల్ని మనం ప్రభుకి సబ్మిట్ చేసుకోవడానికి తెలియచేస్తూ ఉంది మనం ఆయనకి సరెండర్ అయిపోతున్నాం మన సంగతిని తెలియచేస్తూ ఉంది దేవుని పిల్లరా అంతేకాదు బలహీనమైన మోకాళ్లను అలాగే ఉంచితే కుదరదండి ఈ దుర్బలమైన ఈ మోకాళ్లను మనం వంచాలండి దేవుని యొక్క సన్నిధిలో ఎప్పుడైతే మనం మోకాళ్ళను ఉంచుతామో మనకి బలము చేకూర్చబడుతుంది అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను ఇది ఎలా సాధ్యమవుతుందయ్యా అంటే పిల్లరా కేవలము ప్రార్థన ద్వారానే పిల్లర ప్రభు సన్నిధిలో మోకాలుంచి ప్రార్థించినప్పుడు మనం చేతులెత్తే ఆయన వేడుకున్నప్పుడు మనం బలపరచబడతాము ప్రార్థన మన ప్రతి పరిస్థితిని మార్చివేస్తుంది మనం చేతులెత్తి ఆయనకి మనం నైవేద్యాన్ని సమర్పించినప్పుడు సాయంకాలపు నైవేద్యాన్ని చేతులెత్తు సాయంకాలపు నైవేద్యంతో సమానం అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటాం కాబట్టి మన యొక్క జీవితాలలో ప్రిల్లర ఈ జీవన పందెపు రంగంలో ఓపికతో మనం పరిగెత్తాలి అంటే ఈ యొక్క సెడలి చేతులను వడలిన మోకాళ్లను బలపరుచుకుని ప్రభు సన్నిధిలో ముందుకు కొనసాగాలి అందుకు గాను ఒకటే ఆయుధము ప్రార్థన ఆయుధాన్ని మనము ధరించుకోవాలి ప్రార్థనలో ప్రవసలో మోకాళ్ళు ఉన్నప్పుడు పిల్లరా ఈ జీవన వ్యాపారంలో ఈ జీవన వ్యాపార రంగంలో మనము ముందుకు కొనసాగుతాము పరిశుద్ధ ఆత్మదేవుడు ఆ రీతిగా మనకి సహాయం చేస్తాడు గొప్ప కార్యాలు మన పట్ల జరిగిస్తాడు మనం ఇతరులకు ఘనతగా ఉండేటట్టుగా చేస్తారని చెప్పి మనకి గౌరవాన్ని అనుగ్రహింప చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను కాబట్టి దుర్బలమైన ఈ మోకాళ్ళని ఈ బలహీనపరచబడిన మోకాలను మనం బలపరుచుకుందాం పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం చేత ప్రార్థన జీవితంలో ముందుకు కొనసాగుతూ ఆత్మలో ఎదుగు చూ అనేక విషయాల్లో వర్ధిల్చు అనేక మందికి దీవెనకరంగా మనం ఆశీర్వదించబడుతూ ఉన్నాం అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక ఆ మీన్ ప్రిల్లారా ఇదేనా బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెని ప్రభు మీకు ప్రసాదించిన మీకు మీకొరికి ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను నూట పదిహేను కీర్తన పద్నాలుగో యహోవా మిమ్మను మీ పిల్లలను వృద్ధి పొందించు దేవునికి మహిమ కలుగుని గాక ప్రభు దగ్గరే వృద్ధి ఉంటుందండి ఆశీర్వాదం ఉంటుంది దేవుని బిడ్డారు మరి దిన నూతన వస్త్రం కడిగి మీ జీవితాలలో మీ కుటుంబాలు వద్దెళ్ళడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించండి పరిశుద్ధి వందనాలు చెల్లిస్తున్నాను మహిమ గల దేవుడిగా మమ్మల్ని దర్శించండి మా బిడ్డలను దర్శించండి బ్రవ అవును మీ వాక్యం ద్వారా మమ్మలను ఇది నాయన ప్రభు ప్రేమతో కూడిన చక్కటి హెచ్చరిక ద్వారా బలపరచారు తండ్రి నీ స్తోత్రం సడలిన చేతులను వడలిన మోకాళ్ళను బలపరచండి అని చెప్పి మీరు హెచ్చరిక చేశారు అవును ప్రభు ఎలా బలపరచుకోగలం తండ్రి ఆయన ప్రార్థన ఇదాన్ని ధరించుకోవటం ద్వారానే లోకంలో ప్రభా నాయన ఈ జీవన వ్యాపారంలో తండ్రి ఈ పరుగు పందెంలో తండ్రి నాయన మేము గెలవాలి అంటే మా మోకాళ్ళు బలపరచబడాలి తండ్రి నీకు స్తోత్రాలను ఆయన వడలిన మోకాళ్ళను బలపరచండి తండ్రి నీకు స్తోత్రం నీ సంద్రుడు వేడుకుంటున్నాను ప్రభా నైనా తండ్రి మోకాళ్ళు వంచలేమంటున్న వాళ్ళని ప్రభా నాయనా అలాంటి స్థితిలో ఉన్నవారిని ప్రభావ నైనా ఉచింపజేసే దేవుడు ప్రియ పరిశుద్ధాత్మ దేవుడ మీ కార్యాలు మీరు జరిగించి మహిమ పొందుకో ఈ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ఈ వాక్యానుసారంగా నడుచుకునే భాగ్యం మాకు అందరికి అనుగ్రహించి నడిపించమని ప్రభావ ఇది నా దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రయాణాలు పనులు ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించు మీ సహాయం దండి ఇంకా బలహీన స్థితిలో ఉన్న వారిని ప్రభు నెమ్మది లేని స్థితిలో ఉన్న వారిని ప్రభావ ఈ జీవితం ఎందుకే అనుకుంటున్న వారిని నాయన తండ్రి ఓ బ్రహ్మ రోగముల చేత మంచాన్ని పడి ఉన్న వారిని నాయన ఓ తండ్రి సమస్యల చేత సతమతం అవుతున్న వారిని ప్రభు విడిపించండి వీటన్నిటికీ పరిష్కారం మోకా జీవితంలో ఉంటుందని ప్రభావ ఆయన గ్రహించి ప్రభావ నీ సన్నిధిలో ముందుకు సాగే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని బిడల్ని ఆశీర్వదించండి నైనానికి స్తోత్రాలు ప్రభావ మీరే పోషకుడుగా సంరక్షకుడు ఆలోచనకర్తగా ఉండండి ఆ నైనా తండ్రి దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించి మహిమ పొందుకోండి నా ఆరోగ్యం గౌరవ ప్రభావంతో మా బిడ్డలను నింపిన అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయొచ్చు నా తండ్రి ఆమెన్ మన తెలియని దేవుని ప్రేమ కుమారు యేసుక్రీస్తు కృప పరిశుద్ధాత్మ దేవ దేవుని ఉన్న సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుక ఆమెన్ ఆమెన్ బ్లెస్డ్ డే గా